యనమల రామకృష్ణుడు గారు చాలా కాలంగా తెలుగుదేశం పార్టీలో చాలా ప్రాధాన్యత కలిగినటువంటి పాత్ర నిర్వహిస్తూ వస్తూనే ఉన్నారు ఈనాటికి కూడా. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు మొట్టమొదటి లిస్టులో ఎమ్మెల్యేల తాలూకు లిస్టు రాసుకునేటప్పుడు రామకృష్ణుడి గారి పేరుతో ఆయన శ్రీకారం చుట్టారు. ఎందుచేతనంటే ఆ పేరు మీద అతనికి మమకారం. రామారావు గారి అబ్బాయి రామకృష్ణ ఆయనకి ప్రేమపాత్రుడైన కుమారుడు. అతను చిన్నప్పుడే చనిపోవడంతో ఆ పేరు మీద అతనికి మమకారంతో యనమల గారిని చాలా ఆప్యాయతగా ఆయన చూడడం అనేటువంటిది జరిగేది. ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీ ఎన్నాళ్ళైతే ఎన్ని పీరియడ్లు అయితే అధికారంలో ఉన్నదో అన్ని పీరియడ్లు కూడా రామారావు గారి టైంలో అవనివ్వండి, చంద్రబాబు నాయుడు గారి టైంలో అవనివ్వండి, అన్ని పీరియడ్స్ని కూడా లో కూడా మరి ప్రాధాన్యత వహించినటువంటి పదవుల్ని నిర్వహించారు రామకృష్ణ గారు. ముఖ్యంగా స్పీకర్గా కూడా ఆయన మంచి ప్రాధాన్యత కలిగినటువంటి పాత్రని నిర్వహించినటువంటి జరిగింది. మంచి మేధావి, అన్ని విధాలా కూడా ఆయన ఏ ఏ సబ్జెక్టు అడిగినా ఆ సబ్జెక్టుకి తగినటువంటి క్లారిఫికేషన్ ఇచ్చేవారు. నా మా అందరికీ కూడా చాలా ఆప్తులు, మేమంతా గౌరవించేటువంటి వ్యక్తి. మేము అన్ని విధాలా కూడా ఏదైనా క్లారిఫికేషన్స్ అసెంబ్లీలో కావాలి కానీ కౌన్సిల్లో కానీ క్లారిఫికేషన్స్ కావాల్స్తే బాస్ ఇలా ఉంది ఏంటి ఏమంటారంటే దీని దీని విషయం ఇలాగ ఉంది, అలా ఇలా చేయండి అలాగని చెప్పి ఆయన చెప్పడం అనేటువంటిది జరిగేది. అదే ఆ రకంగా రాష్ట్ర రాజకీయాల్లో చాలా ప్రాధాన్యత కలిగినటువంటి వ్యక్తిగా, ముఖ్యంగా మా అందరికి కూడా వెనుకబడిన తరగతుల వారందరి మీద అతనికి అమితమైనటువంటి ప్రేమ. వెనుకబడిన తరగతుల వారు సబ్జెక్ట్ ఏదైనా వస్తే ప్రాధాన్యత ఆయన ఇవ్వడం అనేటువంటిది జరిగేది. ఈ విధంగా ఏ పదవి ఇచ్చినప్పటికీ కూడా ఆ పదవికి న్యాయం చేసేటువంటి వ్యక్తి రామకృష్ణ గారు. అదేవిధంగా ఒక బాసిజం అన్ని విధాలు కూడా మా మాలాంటి వాళ్ళందరికీ కూడా, వెనుకబడిన తరగతుల వాళ్ళందరికీ కూడా ఒక బాస్గా ఆయన కార్యక్రమాలని చెప్పడమే కాకుండా మాకు డైరెక్షన్స్, ప్రాపర్ డైరెక్షన్స్ ఇవ్వడం అనేటువంటి కూడా జరిగేది. ఆయన మించిన వారు లేరు. ఆర్థిక విషయాలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల గురించి మాట్లాడటానికి అధికారం అంటూ ఎవరికైనా ఉందంటే అది ఆయనకే ఉంది. ఆయనే చెప్పగలడు. ఏదైనా జీరో బడ్జెట్ సిస్టమ్ను ప్రవేశపెట్టింది యనమల రామకృష్ణుడు గారు ఆయన ఫైనాన్స్ మినిస్టర్ ఉండేటప్పుడు. ఆ విధంగా చాలా ప్రయోగాత్మకమైనటువంటి ఆర్థిక విధానాలను కూడా ఆయన తీసుకురావడం జరిగింది. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ఆప్తుడిగా, ఒక గైడ్గా ఆయనతో ప్రయాణం చేసినటువంటి వ్యక్తి. ఈవేళ కూడా ఆయనకి చంద్రబాబు నాయుడు గారు అంటే అమితమైనటువంటి ప్రేమ.
ఆ, ఈవేళ కూడా తెలుగుదేశం పార్టీకి ఆయన ఒక అండగా దండగా ఉంటూ పార్టీ తాలూకు అభివృద్ధి కోసం అన్ని అన్ని విధాలా కూడా కలుపుకుంటూ, అందరిని కలుపుకుంటూ వస్తున్నారని చెప్పి తెలియపరుస్తూ, ఆయన మరింత ఆరోగ్యకరంగా ఉండి ప్రజాసేవ చేస్తారని, ప్రభుత్వంలో కూడా తగినటువంటి సలహాలను కూడా ఆయన ఇస్తూ మంచి పాత్రని ఆయన పోషించగలరని చెప్పి నేను ఆశిస్తున్నాను.